హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే రెండు బెస్ట్ స్నాక్ రెసిపీ అండి. మనకింటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, ఈవినింగ్ పిల్లలు స్నాక్ అడిగినా మనకి త్వరగా గుర్తుకొచ్చేది ఈ ఆలు బజ్జీ, ఆనియన్ పకోడీనే కదండి. ఈ పకోడీని టేస్టీగా నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో పోస్ట్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఆలు బజ్జీని, ఆనియన్ పకోడీని స్నాక్స్గానే కాకుండా బ్రేక్ఫాస్ట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇందులోకి కాంబినేషన్గా పులిహోర కానీ ఉగ్గాని కానీ మంచి కాంబినేషన్ అండి. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే కారం బొరుగులు లేకపోతే ఇలా కెచప్ కాంబినేషన్లో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రిపరేషన్ కోసం ఫస్ట్ ఆయిల్ పెట్టుకుందామండి. ఏంటి ఫస్ట్ ఆయిల్ పెట్టుకుందాం అనుకుంటున్నారా? ఆయిల్ హీట్ అయ్యే లోపే మనం ఈ ఆలు బజ్జీ ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. ఆయిల్ స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, 2 పెద్ద స్పూన్లతో బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల బాగా క్రంచీగా వస్తాయి. అలాగే మన టేస్ట్కి సరిపడా పచ్చికారం వేసుకోవాలండి. పచ్చికారంలోకి సాల్ట్ వేసింటాం కదండి, చూసి సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వాము, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ బాగా కలిసిపోయే విధంగా పొడిపిండిలోనే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా ఇలా జారుగా కలుపుకోవాలి. పిండిని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పొటాటో తీసుకుని శుభ్రంగా కడుక్కుందామండి. పొటాటో ఇలా పెద్దగా ఉంటే మనకు బజ్జీ కూడా నీట్గా ఉంటుంది, మనకి చేసుకోవటం కూడా త్వరగా అయిపోతుందండి. మనం నచ్చకపోతే పైన పీల్ తీసేసుకోవచ్చు, పీల్తో తీసుకుంటే ఇంకా మంచిదని చెప్పి నేను శుభ్రంగా కడిగి ఇలాగే స్లైసెస్గా చేసుకుంటున్నాను. మనం ఈ స్లైసెస్గా చేసుకోవడానికి ఇలాంటి స్లైసర్ వాడాలండి. మనం చాక్తో కట్ చేసుకుంటే మందంగా వస్తుంది, బజ్జీ లోపల ఈ ఆలు అస్సలు ఉడకదు. ఇలా బాగా పల్చగా ఉంటేనే లోపల బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క స్లైస్ తీసుకుని పిండిలోకి అటు సైడు ఇటు సైడు నీట్గా ముంచుకుని మనం బాగా కాగుతున్న ఆయిల్లోకి వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పిండి పైన బాగా త్వరగా ఎర్రగా అవుతుంది, కానీ లోపల అస్సలు వేగదు. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని మనం తీసేసుకోవటమేనండి. ఇలాగా రెండు వైపులా మంచి రంగు వచ్చిన తర్వాత దీన్ని మనం తీసేసుకోవటమేనండి. చూడండి, ఈ ఆలు బజ్జీలు బూరెల్లాగా ఎంత బాగా పొంగాయో, లోపల ఆలు స్లైస్ కూడా బాగా మెత్తగా ఉడికి ఉంటుందండి. ఇలా తీసేసుకుని ఒక పక్కన ప్లేట్లోకి వేసుకుంటే ఇప్పుడు మన ఆలు బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆనియన్ పకోడాని ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్ పకోడీ కోసం ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో బాగా డ్రై ఫ్రై అయ్యి తినడానికి బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న వాటిలో కొద్దిగా పచ్చిమిర్చి పేస్టు, కొద్దిగా సాల్టు, 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసి, మన దగ్గర పచ్చి కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఒట్టి కరివేపాకు ఉందండి, దాన్ని ఇలా బాగా స్మాష్ చేసి వేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇవన్నీ నీట్గా కలిసే విధంగా ఆనియన్స్ని స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సోడా పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఆలు బజ్జీలోకి యాడ్ చేసుకోవాలి, ఇందులోకి కూడా యాడ్ చేసుకోవాలి. వీటినన్నింటినీ కలిసిపోయే విధంగా ముందుగా ఆనియన్స్ని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్లోకి వీటినన్నింటినీ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ వాటిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసుకుంటే ఈ పకోడీ పిండి పల్చగా అయిపోతుందండి. అప్పుడు ఎక్కువగా ఆయిల్ పట్టుకుంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉండదు. మనం వీటితో గట్టి పకోడీ కూడా చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా ఇంకొకసారి పోస్ట్ చేస్తాను. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత బాగా హీట్ అయిన ఆయిల్లోకి ఇలా చిన్న చిన్నగా పకోడీలాగా వేసుకోవాలండి. మనకి సోడా ఉప్పు యాడ్ చేసుకోవడం ద్వారా ఆలు బజ్జీ కూడా బాగా బూరెల్లాగా పొంగుతాయండి. పిండి పల్చగా వేసినా సరే బాగా బూరెల్లాగా పొంగుతాయి. పకోడీ కూడా బాగా క్రంచీగా స్మూతీగా వస్తుంది. ఇలా మంచిగా రంగు వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి మనం తీసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆనియన్ పకోడీ రెడీ అయిపోతుందండి. ఈ ఆనియన్ పకోడీ ఆలు బజ్జీ మంచి వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు చేసుకొని తింటే వాటి టేస్ట్ ఇంకా అల్టిమేట్ అండి, దానికి తిరుగే ఉండదు. చూసారా, ఎంతో ఈజీగా ఎంతో క్విక్గా అంతే టేస్టీతో మనం ఆలు బజ్జీని ఆనియన్ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ట్రై చేసి
వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.